మీకోసం ఒక చిన్న శ్లోకం పాడాలనిపిస్తుంది. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సహోదేవో, వెంకటేశ సహోదేవో నా భూతో నా భవిష్యతి, వెంకటేశ సహోదేవో నా భూతో నా భవిష్యతి. Thank you అండి, thank you so much. Devagudi movie డిసెంబర్ 19న release అవుతుందండి. మేము ఆ మూవీ చాలా హార్డ్ వర్క్ చేసి చేసాము. మేము చేసిన ఈ కష్టమంతా మీరు చూస్తే ఈ కష్టాన్ని మేము మర్చిపోతాము. ఇది ఖచ్చితంగా మీ అందరికీ అయితే నచ్చుతుంది. ఇది ఒక ఫ్యామిలీ, మొత్తం ఫ్యామిలీ వెళ్ళి చూసే మూవీ అండి. అలానే ఈ నెల్లూరు గీతాంజలి ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thank you sir, thank you so much. వాళ్ళు చూపించే ఈ ప్రేమ, ఇది ఆదరణ అంతా మాకు చాలా బాగా నచ్చింది. నెల్లూరు వాళ్ళకి సినిమాలంటే ఎంత ఇష్టమో మా అందరికీ తెలిసిందే. అలానే మా ఈ కొత్త ప్రయత్నాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ తెలుగు అమ్మాయిగా, మీ ఇంటి అమ్మాయిగా, మీ ఇంటి ఆడపడుచుగా, మీ పక్కింటి అమ్మాయిగా మీరు ఎలా అనుకున్నా నాకు పర్వాలేదు. నా ఈ ఫస్ట్ మూవీ, మీ అందరి ఆదరణ మాకు ఖచ్చితంగా కావాలి. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
పర్లేదు, నేను సెలెక్ట్ చేసిన అబ్బాయి నా సినిమా హీరో అని చెప్పాడు. Thank you, thank you, thank you. ఇలాంటి ప్రొడ్యూసర్ డైరెక్టర్ మీరు ఇండస్ట్రీలో చూడాలండి. నైన్ ప్రొడ్యూసర్స్ అయినా రియల్లీ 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 ఎంతో మంది టెక్నీషియన్ వస్తుంది, ఎంతో మంది కళలు నెరవేరుతాయి. Sir, thank you, thank you very much sir. మా అమ్మ జన్మిస్తే మీరు నాకు యాక్టింగ్లో ఇంకో జన్మ.